ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. హే ప్రభు ప్రభు, నీ గుణగానము, నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యామ్, అమృతపానము రాధేశ్యామ్. శ్రావణభూతి పైకి లేచి గురువుగారిని, గురువుగారు, మీరు మన యొక్క పతంజలి యోగ సూత్రాల యొక్క చర్చా కార్యక్రమంలో మాటి మాటికి అప్పుడప్పుడు మీరు బానిస బ్రతుకు, బానిస బ్రతుకు అంటున్నారు. ఏమిటా బానిస బ్రతుకు? మాకు కొద్దిగా అర్థమైంది కానీ ఇంకా అర్థం కాలేదు. బానిస బ్రతుకు ఎవరిది, ఎవరు బానిసలు అని అడిగాడు. శ్రవణభూతి, నీవు ప్రాథమిక శిష్యుడవు, అంటే అందరికన్నా ముందు చేరినవాడివి, అనుభవం ఉన్నవాడివి. నీవు గ్రహించాలి గురువుగారు ఏది చెప్తున్నారు అనేది దైవవాక్కుగా అనుసరించి గమనించాలి. మానవులందరూ కూడా బానిస బ్రతుకులే. ఎవరు దైవారాధనలు, దైవ సాధనలు, యోగ దీక్షలు, తపోదీక్షలు, జ్ఞాన నేర్చలు, జ్ఞాన చర్చలు ఇవన్నిటినీ ఆనందిస్తుంటారో వారు మాత్రమే స్వేచ్ఛా స్వతంత్రులు. మిగిలిన వారంతా బానిసలే. ఎలా గురువుగారు, అది కాస్త వివరించండి అని నర్మద అడిగింది. అలాగే అమ్మ. పూర్వము హిరణ్యకశిపుడు ఉండేవాడు, మీకు అందరికీ తెలుసు కదా. హిరణ్యకశిపుడు అంటే రాక్షసుడు. వాడు మునులను, సాత్వికులను, సత్య జీవితం గడిపేవారిని, సామాన్యమైన జీవితం గడుపుతూ న్యాయము, ధర్మము, నీతి ఇవన్నీ అనుసరించే వారిని హింసించడానికి వాడు ఈశ్వరుని గురించి తపస్సు చేశాడు. ఈశ్వరుడు వాడికి ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకో అన్నాడు. అంటే వానికి తెలుసు శ్రీహరి అనేటువంటి మహావిష్ణువు దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి ఆయన అవతారాలు ధరిస్తాడని. వాళ్ళ అన్నను కూడా అదేలాగా చంపాడు కదా హిరణ్యాక్షుడు. లోకాలను పీడిస్తూ ఉంటే వాడిని కూడా స్వామివారు చంపేశారు. ధర్మ కార్యక్రమాల్ని ఎవరు చేస్తూ ఉంటారో వారిని చంపడానికి మాత్రమే పరమాత్మ ఆయన శ్రీ మహావిష్ణువు అవతారం ధరిస్తూ ఉంటాడు. ఈశ్వరుడు పాపం ఏం చేస్తాడు, తపస్సుకు మెచ్చుకొని నీకే వరం కావాలో కోరుకో అన్నాడు. అది ఎవరో హరి అంట, ఆయన ఉన్నాడంట, ఆయన నన్ను చంపాలని చూస్తున్నాడు, మా అన్నను చంపాడు కనుక నాకు చావు లేకుండా వరం ఇవ్వు అన్నాడు. దానికి పరమేశ్వరుడు ఏమన్నాడంటే, నాయనా, నీ కోరిక ధర్మ విరుద్ధం. శరీరాన్ని ధరించాక ఎవరైనా సరే ఆ శరీరాన్ని విడిచిపెట్టాలి, కాక మరేదైనా కోరుకో అన్నాడు. హిరణ్యకశిపుడు అనేక రూపాలు ఆలోచించి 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 నాకు నరుల చేత కానీ, వానరుల చేత కానీ, దేవతల చేత కానీ, యక్ష గంధర్వ కిన్నర కింపురుష ఎవరి చేత కానీ మరణం ఉండకూడదు. సరే ఇచ్చాను పో పరమేశ్వరుడు. కాదు, ఏ ఆయుధము చంపలేకుండా ఉండాలి. అది ఏ లోహంతో తయారు చేసిన ఆయుధమైనా, అంటే ప్రాణం ఉన్నదాంతో ప్రాణం లేని దాంతో నాకు చావు రాకూడదు. అది కూడా నీకు ఇచ్చేసాను. తర్వాత నన్ను ఈ భూమి మీద కానీ, ఆకాశంలో కానీ, జలాల మీద కానీ, ఎక్కడ ఎటువంటి ఈ పంచభూతాలు ఉన్నటువంటి సమక్షంలో ఉన్నటువంటి అన్నిటిలో దేంట్లో కూడా నన్ను చావు రాకూడదు. అది కూడా సరి ఇచ్చేసాను. ఈ విధంగా సంధ్యాకాలంలో, ఉదయం సంధ్యలో, రాత్రిలో, మళ్ళీ పగలు సంధ్యలో, ఏ సాయంత్రం సంధ్యలో, ఏ సంధ్యలో కూడా ఏ సమయంలో కూడా నన్ను చంపకూడదు. సరే అది కూడా ఇచ్చేసాను. ఇంట్లో కానీ బయట కానీ వీధిలో కానీ ఎక్కడ చంపకూడదు. అది కూడా ఇచ్చేసాను. ఆ తర్వాత హిరణ్యకశిపుడు తన బలగర్వంతో రాక్షస ఆనందంతో మెప్పించి వరం పొందాడు కదా, ఇంక మనకేం చావు ఎలా వస్తుందో చూస్తామనే విధానంతో ఆ హిరణ్యకశిపుడు ఆయన నామమే జపించాలి అని ఒక కొత్త సూత్రాన్ని ప్రవేశపెట్టాడు. దీన్ని రాక్షస పాలనా చట్టము. రాక్షస పాలనా చట్టము ప్రకారము హిరణ్యకశిపుడే దేవుడు, హిరణ్యకశిపుడే సర్వస్వము, హిరణ్యకశిపుడే ఈ సమస్త భూమండలానికి రాజు. నన్ను ఎవరు వ్యతిరేకించినా వాళ్ళని శిక్షించండి, వాళ్ళు ఎలాంటి వారైనా సరే. ఈ తన రాక్షస సైన్యాన్ని పిలిపించుకున్నాడు. దేనికి ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క రాక్షసుని అధికారిగా పెట్టేశాడు. తమ ఆజ్ఞ ప్రభు, ఏమిటి సెలవు? ఈ రోజు నుంచి హిరణ్యకశిపుడు చేసిందే చట్టం, హిరణ్యకశిపుడు చేసిందే శాసనం. అప్పటి నుండి రాక్షస పాలన సాగింది. అంటే వారందరూ హిరణ్యకశిపునికి బానిసలైపోయారు. కొంతమంది ధర్మం తెలిసినా చేసేది లేకుండా వీడి దగ్గర ఎందుకు చావడం, నానా హింసలు పెట్టి చంపుతాడు, వాడు చెప్పే మాట చేస్తే పోలేదా అని సామాన్యులను, మానవులను, దైవ ప్రార్థకులను, అంటే హరిభక్తులను, ముఖ్యంగా హరిభక్తులను హింసించడం మొదలుపెట్టాడు. తపసీకులు, ఋషులు, మునులు, యోగులు అందరినీ పట్టి పీడించడం ప్రారంభించారు. హిరణ్యకశిపుని పేరు చెప్పరు, హిరణ్యకశిపుని దుస్తులు ధరించరు. ఎవరు ఇదివరకు హిరణ్యకశిపునికి వ్యతిరేకంగా ఉన్నారో వారిని అందరినీ వెతికి మరీ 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 లేనిపోని వారిపై మోపి వారిని లాక్కెళ్ళి కారాగృహాల్లో వేసి రాక్షసుల చేత బాధించి పీడించి వారిని నానా రకాల హింసలు పెట్టడం ప్రారంభించారు. దేవతలను సైతం లాక్కొని వచ్చేసాడు. దేవేంద్రుడిని కూడా తన దాసుని చేసుకున్నాడు. అందరినీ తన బానిసలుగా చేసుకున్నాడు. అయితే ఇక్కడ హిరణ్యకశిపుడు దేనికి బానిస అయ్యాడో మీరు గుర్తించాలి. హిరణ్యకశిపుడిది కూడా బానిస బ్రతుకే. ఎలా గురువు గారు అంది మందాకిని. అలా ఏంటమ్మా, ఏది ఉండకూడదో అది ఉంది అని అహంకారం అంటారు, అహం అంటారు. అహంకారం ఉన్నవాడు సర్వశక్తులను కోల్పోతాడు, సర్వజ్ఞానాన్ని కోల్పోతాడు, సమస్త ధర్మాన్ని మర్చిపోతాడు, సమస్త దైవత్వాన్ని మర్చిపోతాడు. సృష్టికారకుడైన పరమేశ్వరుడు దేవుడు కాదు, నేనే దేవుడు అనేటువంటి ధ్యాసలోకి వెళ్ళిపోయాడు. కనుక అతడు అహంకారి కాకుండా ఇంకేమవుతాడు? ఆ అహంకారానికి బానిస అయిపోయాడు హిరణ్యకశిపుడు. అహంకారం ఊరుకుంటుందా? వాడిని చేత చేయకూడని పాపకర్మలు, చేయకూడని దుర్మార్గ పనులు, చేయకూడనటువంటి అవినీతి పనులు, చేయకూడనటువంటి ఏ ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో అన్ని పనులు చేయించేశాడు. ఎవరు? అహంకారం అనేటువంటి అహంకార పురుషుడు. అహంకారుడు అహంకారానికి ఎప్పుడైతే హిరణ్యకశిపుడు బానిస అయ్యాడో ఆ రోజే వాడి పతనం ప్రారంభమైందని వాడికి అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాదు? అహంకారునికి సులభంగా ఏది అర్థం కాదు అనుభవించేంత వరకు. ఇంకా సాధు స్త్రీలను, సాధువులు స్త్రీలను, పురుషులను, పిల్లలను, సాత్వికుల వారందరినీ, పరిణామం చెప్తున్నారో వారందరినీ, దేవతలను సైతం, దేవేంద్రులను సైతం అందరినీ కూడా ఎవరిని తనకు బానిసలుగా బతకాలని శాసించాడు. కానీ వీడు అహంకారానికి బానిస అయిపోయి ఉన్నాడు. కామ క్రోధ లోభ, అహంకారం ఒకటి ఉంటే చాలు, దానికి వెంటనే కామ క్రోధ లోభ మదమోహ మాత్సర్యాలు అన్నీ వచ్చి చేరిపోతాయి స్నేహితులుగా వచ్చి. అందరూ అలాంటి వారే చేరారు కనుక అలాంటి వారిని తనకు కావాల్సినట్టు ఉన్నత పదవుల్లో నియమించుకున్నాడు. వారు హిరణ్యకశిపుడికి బానిసలు అయిపోయారు కనుక కూడా అహంకారానికి బానిసలు కనుక ప్రచారం అంతా కూడా దుర్మార్గుడు హరి, కర్మాత్ముడు హరి, అన్ని పాపాలు చేశాడు, అన్నిటి కారణం హరి కనుక అతని ఎవరు అతని పేరే జపించకూడదు, అతని వైపు చూడకూడదు, చూశారంటే అందరినీ నరకయాతనలు పెట్టిస్తారు అనేటువంటి ప్రతిజ్ఞ చేశాడు. కర్మ ఊరుకుంటుందా? కర్మఫలం ఎవరైనా అనుభవించి తీరాల్సిందే అనేటువంటి ధర్మాన్ని మర్చిపోయాడు హిరణ్యకశిపుడు. వాడు ధనానికి బానిస అయిపోయాడు, పదవికి బానిస అయిపోయాడు, అహంకారానికి బానిస అయిపోయాడు. ఈ పదవి లేదని బతకలేను అనే స్థితికి వచ్చేసాడు. చావు లేదు కనుక ఈ లోకంలో ఎవ్వరు కూడా హిరణ్యకశిపుడి మంత్రమే జపించాలి. సమస్త భూమండలం అంతా కూడా హిరణ్యకశిపుడి ఆధీనంలోనే ఉండాలి. అనేక వ్యవస్థలను తన ఆధీనంలో తీసుకున్నాడు. వ్యవస్థలు తన వారితో నింపేశాడు. వారి చేత సామాన్యులను, సాధువులను, ధర్మాన్ని ఆచరించే వారిని, పుణ్యాత్ములను అందరినీ హింసించడం ప్రారంభించాడు. అయితే విధి అనేది మనం చెప్పుకున్నాం కదా, ఆ విధి ఎవరిని విడిచిపెట్టదు. ఎందుకంటే విధి అనేది కర్మకు ఫలం ఇచ్చేటటువంటిది విధి. కర్మ ఏ కర్మ చేస్తే దానికి ప్రతిఫలంగా ఏమి ఇవ్వాలనో అది విధి పని. అది సృష్టికర్త యొక్క నియమం, ఆయన విధించిన శాసనం. శాసనాన్ని ధిక్కరించు, కానీ సృష్టికర్త శాసనాన్ని ధిక్కరిస్తే ఏమవుతుందో వాడికి తెలియదు హిరణ్యకశిపుడికి, వాడిని అనుసరిస్తున్నటువంటి అనుచరులకు కూడా. మనకు తెలిసిందే, చేసేది లేకుండా అతలు, మునులు, యక్షులు అందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం అంటే అటువంటి వాడిని ఎలా చంపాలి అనేది సృష్టికర్తకు తెలుసు. కోరిన వరాలన్నీ ఇచ్చేస్తాడు ఈశ్వర రూపంలో. ఇంకెలా చంపాలి అనేది ఈశ్వరుడికి ఎందుకు తెలియదు? ఈ సృష్టిని సృష్టించిన వాడికి, ధర్మాన్ని సృష్టించిన వాడికి, ధర్మ నీతిని న్యాయాన్ని సత్యాన్ని అనుసరించే వారిని ఎలా కాపాడాలో తెలిసిన వాడికి ఇలాంటి వాళ్ళని చంపడం ఒక లెక్క. కనుక ఒక కుమారుడిని ఇచ్చాడు ప్రహ్లాదుడు. అతనికి హరినామం తప్ప ఇంక వేరేది ఏది అవసరం లేదు. కుమారుడిని కూడా చంపాలని అనేక విధాలుగా ప్రయత్నించాడు. కానీ కుమారుడు అంటే ఇక్కడ ఎవరు? ధర్మం అనే కుమారుడు ఒకడు ఉన్నాడు ప్రహ్లాదుడు. అనేక విధాలుగా చంపాలి చంపాలని ప్రయత్నించి ఏం చేయలేకపోయాడు. లేక విసుగొచ్చి ఎలా చేస్తావురా అన్నాడు. నువ్వు హరి కాపాడుతున్నంతకాలం నన్ను నువ్వు చంపలేవు అన్నాడు. ఎప్పుడు నా చెప్పురా హరి అన్నాడు. ఓరి అమాయకపు పిచ్చి తండ్రి, నువ్వు అహంకారంతో మదమెక్కిపోయి బాగా నీ మనసంతా కూడా దుర్మార్గపు ఆలోచనలతో నిండిపోయి దుష్ట కార్యక్రమాలు చేస్తున్నావు. కనుక నీకు హరిని తెలుసుకునే అవకాశమే లేదు. ఇది నాకు తెలుసు అంటాడు. చెప్పు ఎక్కడ చెప్పు, నేను చంపేస్తానంటాడు. ప్రహ్లాదుడు ఒక చిరునవ్వు నవ్వుతాడు. ఓరి పిచ్చి తండ్రి, కూడా నువ్వు అజ్ఞానంలోనే మాట్లాడుతున్నావు. సర్వ సృష్టిని సృష్టించి వాటిని పెంచి పోషించి లయం చేసుకుంటున్నటువంటి ఆ సృష్టికర్తను నువ్వెలా చంపగలుగుతావు? ఆయన సృష్టిలో ఒక భాగమే నువ్వు అన్నాడు. చెప్పేదాన్ని మాయ మాటలు నమ్మను, ముందు ఆ హరిని చూపెట్టి చంపేస్తాను అంటాడు. సరే, ఆయన అప్పుడు చెప్తాడు ఒక పద్యం మనకు తెలుసు అది, ఇందుగలడందు లేడని అనే పద్యం. వెనక ఉన్నాడు, నీ ముందు ఉన్నాడు, నీ పక్కన ఉన్నాడు, నీ చుట్టూ ఉన్నాడు, సర్వం వ్యాపించి ఉన్న అతన్ని నువ్వు ఎక్కడ చూడగలవు అంటాడు. ఎలా చూపగలవు? నీకు పోయే కాలం దాపరించింది కాబట్టి అతనికి చూడాలనుకుంటున్నావు, నీ కర్మను అనుభవించు అని చెప్పి ప్రహ్లాదుడు ఎక్కడ పడితే అక్కడ ఉంటాడని ఎత్తుక్కో అన్నాడు. ఇప్పుడు వాడికి ఒక ఆలోచన వచ్చింది. స్తంభాన్ని చూపించి ఇందులో ఉన్నాడా అని అడిగాడు. ఉంటాడు చూడు అన్నాడు. వెంటనే మహావిష్ణువు నరసింహస్వామి అవతారం ఎత్తాడు. అది అందరికీ తెలుసు. మీరు బానిస బ్రతుకు అన్నారు కనుక హిరణ్యకశిపుడు బానిసగా బతికిన దేనికి? అహంకారానికి, దుష్ట కార్యాలకు, దుష్ట స్వభావాలకు, స్వార్థానికి. వాడి బానిసత్వాన్ని తొలగించాలంటే ఒకటే మార్గం ఏమిటి? వాడిని చంపడమే. ఎందుకు? అహింసో పరమధర్మ, అహింస ధర్మహింస తదైవచ. అనేక మందిని పీడిస్తూ హింసిస్తున్నట్టు ఒకరిని చంపడం మేలా, లేదా వాడు అందరినీ హింసిస్తూ చంపుతూ వాళ్ళని స్త్రీల మాన ప్రాణాలు దోచుకుంటున్న వాళ్ళని అలా వదిలేయడం మేలా? ఒక హిరణ్యకశిపుడు ఈ బానిస బ్రతుకు నుండి వీడికి విముక్తి కలిగించాలని మా శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారంలో వచ్చాడు. ఎందుకు నరసింహస్వామి అవతారం? కోరుకుంది ఏంటి? జంతువుల చేత కానీ, మనుషుల చేత కానీ, దేవతల చేత కానీ, ఇలా అందరి చేత అన్నాడు కదా. ఇప్పుడు ఆయన భుజాల వరకు మానవ శరీరం, తల అంతా కూడా సింహస్వరూపం. విచిత్ర స్వరూపాన్ని చూసిన వాడికి భయకంపితుడైపోయాడు. అప్పుడు భయం అనేది ఏర్పడింది వాడికి. వరకు వాడిలో భయం రాలేదు. వెంటనే ఆయన దిగి వచ్చాడు. వాడిని ఎత్తుకుపోయి నడి కడబట్లో కూర్చున్నాడు. పాప మేము చావాలని కోరుకోలేదు కదా. కానీ బయట కానీ లేదా శ్మశానంలో కానీ భూమి మీద కానీ ఆకాశం మీద కానీ నేల కానీ పగలు కానీ రాత్రి కానీ చావకూడదు అన్నాడు. కానీ బ్రహ్మముహూర్తంలో చంపాలనేటువంటి కోరిక వాడికి రాలేదు. ఎందుకు? అది వాడు అజ్ఞానం కారణంతో ఉండేవాడికి ఎప్పుడు అజ్ఞానమే తోడుగా ఉంటుంది. వాడు అజ్ఞానమే వాడిని తీసుకెళ్తుంది. ఆ అజ్ఞానమే వాడి చివరికి నాశనం చేస్తుంది. నేనే తమో గుణం అంటారు. ఏం చేశాడు ఆయన? నడి గడపట్లో కూర్చొని బ్రహ్మ ముహూర్తంలో వాడిని తన తొడల మీద, భూమి మీద కాదు, నేల మీద కాదు, ఆకాశం మీద కాదు, తన తొడల మీద కూర్చోబెట్టుకున్నాడు, పడుకోబెట్టేశాడు. ప్రాణం ఉన్నవాడితో కానీ ప్రాణం లేని వాడితో కానీ చావు ఉండకూడదు అన్నాడు కదా. గోర్లకి ప్రాణం ఉందా లేదా? గోర్లకి పెరుగుతున్నాయి కాబట్టి ప్రాణం ఉంది. దాన్ని కత్తిరిస్తే దానికి ఎటువంటి ఇది రాదు, రక్తం రాదు, ఏం రాదు, అది చచ్చినట్లు అవుతుంది. కానీ దానికి ప్రాణం లేనట్లు. ఇప్పుడు ప్రాణం ఉండి ప్రాణం లేనిది ఏది? గోర్లు. బలమైన గోర్లతో వాడి పొట్టను చీల్చి వాడి పేగులను తీసి మెడలో వేసుకొని భీకరంగా చంపేశాడు. దుర్మార్గులు కోరే కోరికలు దారిలో అనేక రకాల కోరికలు కోరినా అది ఇస్తాడు పరమాత్మ పోనీ అని దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేక బానిస బ్రతుకైపోతే అలాంటి చావే సంభవిస్తుంది. వాడి చావుతో వాడి యొక్క అనుచరులందరూ కూడా చచ్చారు. చచ్చారు బానిసలుగా బ్రతుకులు బతికి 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 మానసికంగా చచ్చారు. మానసికమైన చావు అనేది ఏంటో వాళ్ళకి అర్థం కాదు. ఈ దుర్మార్గపు కార్యక్రమాలు చేసేవాళ్ళు ఎవరైనా కూడా ఆ మానసికమైన చావు చివరి దశలో ప్రారంభిస్తుంది. ఇది విధి పని. కనుక బానిస బ్రతుకు అంటే దుష్ట కార్యక్రమాలకు, దుష్ట స్వభావాలకు, దుష్ట వాసనలకు, దుష్ట కర్మలకు లీనమైపోయిన వారిది బానిస బ్రతుకు. సత్యనిష్ఠుడు శ్రావణభూతికి తెలిపి దీన్ని గ్రహించిన వారెవ్వరూ పాపకర్మలు చేయరు, వాటికి బానిసలుగా మారిపోరు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.